ఆయన మామూలుగా ప్రెషర్లకు లొంగుతారు, లేకపోతే కనుక ఏదో వరకు వీళ్ళందరూ ఒత్తిళ్ళు ఎక్కువ ఉంటాయి, సీనియర్ల ఒత్తిళ్ళు ఎక్కువ ఉంటాయి, ఇట్లాంటి సహజంగా మనందరికీ ఉన్నటువంటి ఒక అభిప్రాయం.
అవును.
ఈ దఫా చాలా ఇబ్బంది పడ్డారు కాబట్టి అన్నాడు.
హ్మ్.
కానీ ఆ కూర్పు చూస్తుంటే ఎలాంటి ఒత్తిడిని మైండ్లో పెట్టుకోకుండా చాలా బ్యాలెన్స్డ్గా, వ్యూహాత్మకంగా భవిష్యత్ అవసరాల రీత్యా తయారు చేసినట్టు కనబడుతుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు సీనియర్ మోస్టులు తక్కువ ఉన్నారు దాంట్లో, అది
ఆల్మోస్ట్ సీనియర్లు పక్కన పెట్టారు. ఎందుకంటే 17 మంది కొత్త అంటే 24లో ఇంకేముంది ఇంకా?
అది కాబట్టి తద్వారా కంప్లీట్గా కొత్త ఫార్ములాని తీసుకుని వచ్చారు.
అవును. హ్మ్.
ఇదివరకు jagan కి అదే సమస్య అయింది.
హ్మ్.
వాస్తవంగా పాత వాళ్ళందరినీ పక్కన పెట్టేసి అనుభవజ్ఞుల్ని కొత్త వాళ్ళని పెట్టారు.
అవును. హ్మ్.
కానీ కొత్త వాళ్ళు లేకపోతే భవిష్యత్ పార్టీ ఏంటి? ఎవరికైనా సరే సక్సెస్ ఫెయిల్యూర్ అనేటటువంటిది నాయకుడి మీదనే ఆధారపడి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ టీం దాన్ని అందిపుచ్చుకోవాలి. ఇప్పుడు అచ్చెన్నాయుడు తొలినాళ్లలో కొత్తోడే, ఇవాళ అనుభవజ్ఞుడే.
అవును. అవును. హ్మ్.
అయ్యన్న పాత్రుడు తొలినాళ్లలో కొత్తోడే, ఇవాళ అనుభవజ్ఞుడు.
హ్మ్.
మనకు సహజంగా ఓ సూత్రం ఉంటుంది కదా, సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగానికి వెళ్ళినప్పుడు ఎక్స్పీరియన్స్ ఏంటని అడుగుతారు.
హ్మ్. అవును.
ముందు ఎక్స్పీరియన్స్ కావాలంటే ఒకడు ఉద్యోగం ఇవ్వాలి కదా.
ఇవ్వాలి కదా! హ్మ్.
ఇప్పుడు ఆ ఉద్యోగం ఇచ్చారు ఆయన.
హ్మ్.
భవిష్యత్తుకు సంబంధించిన నాయకుల్ని తయారు చేసుకునేటటువంటిది. ఇంకొకటి ఏంటంటే ఈ కుటుంబ ఒత్తిళ్ళని పట్టించుకోవాలి.
హ్మ్.
కొన్ని కుటుంబాల ఒత్తిళ్ళు ఉంటాయి కదా ఆయనకి.
అవును. హ్మ్.
అటు ఉత్తరాంధ్రలో ఉంది, రాయలసీమలో ఉంది, మా వాళ్ళు నాకన్నా ఇవ్వాలి, మా కుటుంబానికన్నా ఇవ్వాలి, ఇలాంటి ఒత్తిళ్ళు ఏమీ పెట్టుకోవాలి.
హ్మ్.
కంప్లీట్గా తన మార్క్ అయినటువంటి మంత్రివర్గ విస్తరణ అక్కడ చేసుకొచ్చింది, మంత్రివర్గ ఏర్పాటు అన్నట్టు.
హ్మ్. అదే. హ్మ్.
కాబట్టి బాబు గారు ఏ ఒత్తిళ్ళకి తలగ్గకుండా తను ఒక సిస్టమ్ని నడిపించాలనుకుంటున్నారు అన్నది కనబడుతుంది.
హ్మ్. హ్మ్. అంటే ఒక రకంగా క్రూషియల్ టైమ్ అని అనాలేమో ఇది కూడా. అంటే 2024 నుంచి రేపు 29 వరకు. ఎందుకంటే ఈయన ముందు ఈయన ఎక్కువగా ఇచ్చిన హామీలు సంక్షేమాన్ని అమలు చేయడంతో పాటు డెవలప్‌మెంట్ ఈయన ముందు ఉన్నది ప్రధానంగా రాజధాని. ఇవన్నీ చేయాలంటే ఒక అయ్యన్న పాత్రుడు, ఒక యనమల రామకృష్ణుడు ఇలాంటి సీనియర్లు అవసరం లేదా? అంటే డేర్ చేశారా? పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళ పార్టీ పొత్తులో ఉంది కాబట్టి, మిత్రపక్షంగా ఉంది కాబట్టి తప్పలేదా?
మీకు సీనియర్లతో ఒక సమస్య.